కావాలంట వాడిని ఇప్పుడు కొట్టాలనుంది అమ్మవద్దు నాన్నకు తెలిసిపోతుంది తిడతాను వాణ్ణి బండ సచ్చినాడా ఏమనుకోకు బూతులు వచ్చేస్తున్నాయి నీ అబ్బా నేను లైఫ్ లో ఇప్పుడు ఇంత అరవలేదు తెలుసా నువ్వేంటి అలా చూస్తున్నా నేను కూడా లైఫ్ లో ఇప్పుడు చాకవలేదు తెలుసా నేను కాబట్టి తను చూసినా బతుకున్నాను కానీ మా అదవలేదు చచ్చిపోయే వాళ్ళు ఏంటి ఓ చదువులు తల్లివని సరస్వతి దేవు అని తలైతే చూడవని నోరైతే మాడవని మా వాళ్ళందరూ డప్పు కొట్టి తిరుగుతుంటే ఇంటి కొట్టి ఆడుకుంటే నీగుతున్నావు అసలు ఏం తిరుగుతుంది నాకు అర్థం కావట్లా నీకొకటి చెప్పనా ఇది నేను అన్న తర్వాత ప్రపంచంలో తెలిసింది నీకే అయితే నీకో విషయం తెలియదు ఏంటి నేను మీ కాలేజ్ చూడండి కాదు నేను ఇంటర్ ఫెయిల్ అయ్యాను నాకు తెలుసు నువ్వే అన్నావుగా సరస్వతి దేవని సరస్వతి దేవికి తెలీదా ఎవరు చదువుతారా ఎవరు చదవరా నువ్వు పై కనబడవు గానీ కాదు నాకు చాలా హ్యాపీగా ఉంది నువ్వు హ్యాపీగా ఉంచావు నా లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా నవ్వాలంటే బుక్ లో జోక్స్ చదువుకొని ఏడవాలంటే చివరిగా ఎప్పుడు నవ్వానో గుర్తు తెచ్చుకొని ఏదైనా చేయాలంటే చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవడం తప్ప ఏమీ చేయలేదు లైఫ్ నాది నా సిచ్యువేషన్ ఎలా అయిపోయిందంటే నాకు కోపం వస్తుందని నాకు ఏడుపు వస్తుందని అక్కడికి నాకు నవ్వు వస్తుందని కూడా బుక్ రాసుకొని బుక్ తో చెప్పుకోవాల్సిన పరిస్థితికి తీసుకొచ్చేశారు లైఫ్ లో నాకున్న ఒక్కొక్క కోరికని ఒక్కొక్క పేజీలో రాసుకున్నాను వాటిలో ఏది తీరినా ఆ పేస్ట్ చింపి విసిరి పారేస్తాను ఎప్పటికైనా ఈ పేజీలన్నీ చింపి

ఎవరో సివిఎస్ఆర్ కాలేజ్ స్టూడెంట్ ఇక్కడ వీడే సార్ కత్తి వీడా వీడి స్టూడెంట్ ఏంటండి అసలు కాలేజీ కాలేజీలోకి ఎలా జాయిన్ చేసుకున్నారు వాడు ఇంటర్ లో ఒక్క సబ్జెక్ట్ కూడా పాస్ అవ్వలేదు రండి సార్ రండి రండి స్టేట్ ఫస్ట్ వచ్చారుగా మీరు ఎలాగో ప్రిన్సిపాల్ గారు చెప్పండి మాట్లాడు ప్లీజ్ డౌన్ ఎందుకు డౌన్ అవ్వాలండి ఇలాంటి అలగా జనాన్ని తీసుకొచ్చి కాలేజీలో లో పెట్టింది కాకొ అలగా జనం అనగానే ఈ బాబు వచ్చేసాడు కొడుకు ఫెయిల్ అయ్యాడని తండ్రి కొడుకులు రోడ్డు మీద పడి కొట్టుకుని తిరిగే వాళ్ళు ఏమంటారు అలాగా జనం అనరా ఒకడు బ్లాక్ లో పెట్రోల్ అమ్మడం ఇంకోటి బ్లాక్ లో టికెట్లు కొండవు బతుకుల్లో క్వాలిటీ ఏడిస్తే బుద్ధులు క్వాలిటీగా ఏడిస్తాయి అసలు ఏం జరిగింది సార్ నీ కొడుకు నా కొడుకున్న రక్తాలు రక్తలుచ్చేలా కొట్టాడు ఇప్పుడు ఆడు మంచం మీద పడి ఉన్నాడు ఎందుకు కొట్టావరా అని అడిగా మాట ఫెయిల్ అయిన వెదవ్వి నీకు ఈ కాలేజీలో పనేంట్రా అని అడిగా మాట ఇలాంటి కచరా గాళ్ళు కాలేజీకి వస్తుంటే మీరేం చేస్తున్నారండి అని అడిగా ఈయన మాట అట్లా కనీసం నీ కొడుకు కాలేజీకి ఎందుకు వస్తున్నాడో నీకు తెలుసా ఇప్పుడు ఈయన మాట అట్లా కొడుకు కాలేజీకి వెళ్తున్నాను కదా అని మెడ చుట్టూ పాండ్స్ పౌడర్ కొట్టుకు వచ్చేసావు వయసు వచ్చింది అంతే చూడండి ఇదంతా కాదు మీకు మాకు కొట్టుకునేంత శత్రుత్వం అయితే లేదు కానీ మీ వాడు మా వాడిని కొట్టాడు ఎందుకు కొట్టాడు వీడే కొట్టాడా లేదా ఎవరన్నా వీని కొట్టమన్నారు చెప్పనండి నిన్నే అడుగుతున్నారు చెప్పు నాన్న నీకేం తెలీదు ముందు చెప్పు నీకేం తెలీదు ఊరుకో చెప్పురా చెప్పు ఎందుకు చెప్పు చెప్పు ఎందుకు కొట్టా ఎవరు కొట్టమన్నారు నిన్ను చెప్పరా ఎంత మధ్యలో ఎంత మధ్యలో బరువు తీస్తూ చెప్పరా చెప్పు ఉండేదో సార్ ఎట్ట పెంచాలో తెలవక నేనే ఇలా తయారు చేశాను మీ అల్లుడి గారికి జరిగిన దానికి నేను క్షమాపణ చెప్తున్నాను సార్ ఏంటి ఒకటి ఎక్కడికెళ్తున్నావు ఊరికే సాడ్ గా లేదు ఉంది నాకు కూడా నిన్ను రాత్రంతా నిద్ర పట్టలేదు నిన్న కాలేజ్ లో మా నాన్న చేసిన గొడవ పదే పదే గుర్తొచ్చింది నేను ఎన్ని మాటలైనా నా పేరు బయట పెట్టలేదు ఎందుకు నా కోసమే కదా వదిలే వదిలే నేను వదిలేస్తాను వదిలేస్తావా నేను వదిలేశాను సినిమాకి వెళ్దామా ఏంటి అలా చూస్తున్నావు నేను కాలేజ్ బంకుట్టి సినిమా అంటున్నాన చూడాలనిపిస్తుంది నీతో ప్లీజ్ వెళ్దాం కొత్తి ప్లీజ్ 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 హలో మాస్టర్ సిగరెట్ నా పేరు గీత వాళ్ళంతా లవర్స్ కదా మరి మనం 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 నువ్వు నేను నువ్వు నేను సరేపోయింది నువ్వు నేను ఎవరు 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 నువ్వు కత్తి నేను పరిణిత నేను కత్తి నువ్వు పరిణిత బాం గుడ్ చూసి కత్తి పరిణిత ఎవరు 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 ఏమో సరే లేట్ అవుతుంది ఇంకా సినిమా అవ్వలేదుగా లేట్ గా వెళ్తే తిడతారు మళ్ళీ కలుద్దాం ఎప్పుడు రేపు కాలేజ్ వదిలేసాక నువ్వు వస్తే నీకు చెప్తా బాయ్ రావనుకున్నాను ఏదో చెప్తా అన్నా సారీ నువ్వు అలా రావేమో అనుకున్నా కోపం వచ్చిందా లేదు లేదా అయితే ఓకే నేను ఒకటి అడిగిన అడుగు ఇప్పటి వరకు నువ్వు ఎవరినైనా లవ్ చేశావా లేదు నువ్వు చేశాను ఎవరిని లవ్ చేసా నిన్నే అని చెప్పాలనుంది కానీ ధైర్యం చాలట్లేదు చెప్పు అందరిని మాత్రం చెప్పకే నువ్వు అలా సాడ్గా ఉంటా నాకు నచ్చడం లేదు ఆటో ఆపమని చెప్పు దిగు ఇల్లు వచ్చింది వచ్చేసిందా మళ్ళీ రేపు పికప్ చేసుకుంటావా నీకు విషయం చెప్తాను అక్కర్లేదు దిగు సారీ నిమిషం అవును రెండు రోజుల నుంచి అబ్సర్వ్ చేస్తున్నాను నాకేమని చెప్పాలని ట్రై చేస్తున్నావా కొంత చేస్తున్నావా ఏంటి నా చెయ్య నాకు తెలుసు ఎందుకంటే యువర్ ఎ గుడ్ బాయ్ పోనీ నేనేమైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా చేస్తున్నావేంటి నా చేయవలే నాకు తెలుసు ఎందుకంటే బాయ్ నువ్వు నాతో ఏదో చెప్పాలని ట్రై చేయట్లేదు పోనీ నేనేదైనా చెప్తానని ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదరా ప్లీజ్వా నైన్ సిక్స్ ఏదో చెప్పావు వెళ్ళిపోతున్నావు అర్థం కాలా అర్థం ఏంటో చెప్పవే अमी तुम्हाकी भालू भाषी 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 हमी तुम्हाकी भालू भाषी एंटे येंटे या I love you oh हाँ ही नुवें टिकड़ा ही

నన్నవాళ్ళు వచ్చేసరికి టైం పడుతుంది అంటే ఉండమని కాదు టెన్షన్ గా ఉంది ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు ఎందుకు వచ్చా తొందరగా చెప్పు సంస్కృత్ మోయ్ తుమాక్ బాల్ పావు అస్సామీస్ మే చా చైన్ మా కాశ్మీరీ తూ మగేల్ మోగాచో కొంకణి మా తోకే ప్యార్ కేండో అహియాన్ సింధి ఐన నంగ్వ మణిపూరి హూ తునే ప్రేమ్ కరోచు గుజరాతీ మే తన ప్యార్ కరు రాజస్థానీ బాలా మే మే తులా ప్రేమ ప్రీతిస్తున్ను కాదలి ప్యారతర్దూ ము తుస ప్యారిందేమిస్తున్నాను అమి తుమ్మా బాలోబాషీ పరిణిత కిచెన్ లోకె కబర్డ్ లోడ్రూమ్ లోకెళ్ళు కొత్త ఐడియా పరిణిత మా అబ్బాయి పరిణిత ఏది అమ్మా పరిణిత ఏది రా మా అబ్బాయి పరిణిత ఇక్కడ

పోలీసులకి టైంలో పోలీసులకి ఫోన్ చేయాలి అదే కరెక్ట్ ఆలోచి చేసే పట్టుకెళ్తారు మా ఫ్రెండ్స్ ఇంటికి తీసుకొస్తారు కానీ వాళ్ళు మాత్రం రోజు మీ ఇంటికి వస్తారు అవసరానికి తలక నొప్పి అసలే పెళ్లి కావాల్సిన కూతురుంది అనుకుంటావా గవర్నమెంట్ తలుచుకుంటే ఒకటో తారీఖు జీతం తీసుకుంటావు అంతకంటే ఇంకేం చెయ్యలేవు అదే నేను అనుకో ఏమన్నా చేయగలను ఉదయం సాయంత్రం ఆఫీస్కి వెళ్తాం దారంతా మాదే సోమవారం శనివారం గుడికి వెళ్తావు గుడి చుట్టూ మేమే ఎందుకు ప్రతిరోజు మీ ఇంటి ముందు ఒక పేపర్ ఇసురుతాడు అది తీసుకోవడానికి నువ్వు బయటకు వస్తావు నేను నీ వద్ద పెద్ద రా ఇసురుతా అవసరమా నీకు అసలు నీకు పెళ్లి కావాల్సిన కూతురుంది నువ్వు మా కాలేజీ కోసం గొడవ చేసావు నేను మీ ఇంటికోసం గొడవ చేశా ఎక్కడితో వదిలేస్తే ఇద్దరికీ మంచిది లేదనుకో అవసరమా నీకు అసలుకే పెళ్లి కావాల్సిన కూతురుంది బండలు వదిలిస్తారేంటండి మనకు అసలే పెళ్లి కావలసిన కూతురుంది